హాయ్ అండి, నమస్తే. ఇక్కడ అద్భుత కట్టడాలను ఒకటి మీకు పరిచయం చేద్దామని నేను ఈరోజు ఇక్కడికి వచ్చానండి. ఇది ప్రాగ్ కోట అండి. అంటే ఇది చెక్ రిపబ్లిక్లో ఆ రోజునగా రాజులు ఉండేవారండి. దానికి సంబంధించింది ఇప్పుడు ప్రెసిడెంట్ ఆధీనంలో ఉందండి. ఇది అద్భుతమైన కట్టడం అండి. ఇది పం తొమ్మిదవ శతాబ్దంలో కట్టారంటండి. ప్రతి సంవత్సరం కూడా దగ్గర దగ్గర పద్దెనిమిది లక్షల మంది విజిటర్స్ వచ్చి దీన్ని గ్యాలరీని కానీ ఇక్కడ ఉన్న అద్భుత కట్టడాలను కానీ పరిశీలిస్తారంటండి. ఇలాంటి కట్టడాలు ప్రాగ్ సిటీలో ఉన్నాయి అంటే చాలా ఆశ్చర్యంగా ఉంది. ఇక్కడ ఇలాంటి ఎన్నో మనం చేయొచ్చండి. అద్భుతమైన కట్టడాలు ఉన్నాయి ఇక్కడ. మీకు ఇవన్నీ పరిచయం చేయాలంటే ఒక వంద వీడియోలైనా మనకి సరిపోదండి. కానీ ఇలాంటి అమోఘమైన కట్టడాలను పరిచయడానికి ఇదే ఉంటుంది.
Guinness
దీన్ని గిన్నీస్ బుక్లో కూడా ఎక్కి వరల్డ్ గిన్నీస్ బుక్లోకి ఎక్కిందండి. అంత అద్భుతమైన కట్టడాలు ఉంటాయండి. ఇది బయట అవుటర్ ప్లేసేనండి. ప్రస్తుతం విజిటర్స్తో కూడిన వీళ్ళందరూ వస్తున్నారు, వెళ్తున్నారండి. ఇది ఈ ఈ గ్యాలరీని ఖచ్చితంగా మీకు చూపించాలనే ఉద్దేశంతోనే నేను ఈ కోటను మీకు బయట అవుట్ సైడ్ చూపిస్తున్నానండి. అద్భుతంగా లోపల కూడా కొన్ని పిక్చర్స్ ఉంటాయి, అవి కూడా మీకు చూపిస్తాను. గ్యాలరీ ఉంది. ఆ తర్వాత Saint Louis church, Saint Nicholas church కూడా దీని బ్యాక్ సైడ్ ఉందండి.
Saint Nicholas.
దాన్ని కూడా మీకు పరిచయం చేస్తాను. అక్కడ రెండు సింబల్స్ ఉన్నాయండి. ఆ రెండు ఆ రెండు సింబల్స్ కూడా మీకు అద్భుతంగా ఉంటాయండి. దాన్ని నేను పరిచయం చేస్తాను. కానీ ఈ లోపల మాత్రం ఈ ప్రాగ్ కాటన్ మాత్రం మీరు ఎప్పుడైనా సరే మీరు ప్రాగ్ సిటీకి వస్తే మాత్రం మీ పిల్లల దగ్గరికి వస్తే వీళ్ళని తీసుకెళ్ళి చూపించమని అడగండి. ఎందుకంటే ఈ అమోఘమైన కట్టడాలని మీరందరూ మనసులో అలా నిలిచిపోతాయండి. ఎందుకంటే మనం ఎప్పుడు ఇలాంటివి చూడము. ఇవి చూడాలి అంటే చాలా ఇదిగా ఉంటుందండి. దయచేసి ఇక్కడికి వచ్చినప్పుడు మాత్రం ఈ కోటను మాత్రం పరిశీలించండి. ఎందుకంటే ఒక రాణులు రాజులు ఉన్న కోటలు మనం చూడాలంటే మనకు ఎంతో పుణ్యం దక్కాలండి. కాబట్టి ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఎస్పెషల్లీ సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే, మరొక వీడియోతో కలుస్తా.